హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎన్నో బాధలతో ఈ యూట్యూబ్ అయితే ప్రారంభించాను. సంతోషంగా ఇంకా యూట్యూబ్ సాగనిస్తాను అనుకున్నాను, కానీ ఇలా కష్టంతోనే నా యూట్యూబ్ అయితే సాగుతుంది. రెండు వేల ఇరవై ఐదు నా జీవితంలో చాలా కోల్పోయాను. ఒకటి మా నాన్నగారు, ఒకటి మా మాయిని. ఇంకా యూట్యూబ్ చేస్తున్నానంటే మా మాయ కోరికండి, నేను ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, నా పిల్లల్ని చక్కగా చూసుకోవాలి, నేనున్నా లేకపోయినా అని నాకు ధైర్యం చెప్పి ఆయన వెళ్ళిపోయారు. అందుకే ఈ యూట్యూబ్ అయితే ఇంకా ప్రారంభిస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై ఆరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ సపోర్ట్తో ఇంకా మంచి వీడియోస్తో ముందు ముందుకు వస్తాము. ఇంకా ఈరోజైతే మా క్వార్టర్స్లో ఎలాంటి హ్యాపీ న్యూ ఇయర్ సంబరాలు జరిపారో మీకైతే చెప్పాలనుకుంటున్నాను. చూస్తూనే ఉండండి ఈ వీడియో. పైన అచ్చులు వేసేస్తున్నారు కదండి చక్కగా, ఎంత బాగున్నాయి అనుకున్నారు, అచ్చులే బాగున్నాయి.
దిష్టి పెట్టేస్తున్నారు, నిమ్మకాయలు పెడతాను.
మా రానమ్మకి ముగ్గులు రావండి, అందుకే అచ్చు అయితే కొనేసుకున్నారు. చాలా బాగుంది కదండి అచ్చుతో ఇలా అచ్చు తెక్క కలర్స్ వేసేసారు. అందులో హ్యాపీ న్యూ ఇయర్ రాస్తావమ్మా, బాగుంది.
ఇందులో రాస్తాను. హ్యాపీ.
అమ్మాయి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నట్టుగా.
చుక్కలు చుక్కలు చీర కట్టింది పిల్ల. మళ్ళీ ఆవిడ ఎలా చూస్తుంది చూడు.
పండగ చీర అది.
పండగ చీర ఇంక మేము తీయం అదే.
అదే ఇంకా
అయిపోయిందండి.
ఇలా చిన్న చిన్న పియ్యు ఇటు చూడు.
అంటే అలా ఇస్తే మనం తెలిసిపోద్దని,
ఏ లేదు, నిజం.
క్యాజువల్గా ఉంటుంది కదా చూడకపోతే.
చాలా బాగుంది నాన్న.
అయిపోయింది.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి, ఇలాగ హాయ్ అనండి.
Hi, happy new year.
Okay,
చాలండి, మరీ నేను ఎక్కువ.
అలాగ అనుకోకూడదు ఎప్పుడు కూడా. ఆ బాటిల్స్ కొన్నావమ్మా? ప్రతి
డీమార్ట్లో అంటే డీమార్ట్కి వెళ్ళాం ఈరోజు.
ముగ్గులకే ఇచ్చారా? ముగ్గులకేనా? అబ్బబ్బబ్బో,
Seventy rupees aunty five bottles.
Five bottles seventy రూపీసా?
చూడండి ఎంత తొందరగా అయిపోతుందో ముగ్గు.
అవి అలా చేత్తో చూపించు, మామూలు కనిపించదు, చేత్తో చూపించు.
Five bottles seventy rupees. Colours వేసుకొని అందులో చక్కగా అవుట్లైన్ గీసి వచ్చే.
అంతే. ఫ్లో అయితే కూడా అంటే అవుట్లైన్ వేసాక ఇంకా బాగా కనిపిస్తుంది ఆంటీ.
ముగ్గు ఏమన్నా పక్కన సైడ్.
నా చెయ్య నా చెయ్య అంటావా? అదిగదిగో నా చెయ్య కనబడుతుంది కనబడుతుంది, అదే నా చెయ్యి అని చెప్పు అందరికి.
అందులో వేసేసుకోమండి. షాప్లో అన్నీ అందులో వచ్చేస్తాయండి.
హాయ్ ఫ్రెండ్స్, అమ్మి వీడియో తీస్తున్నా.
ఇంకా టైం అయితే పదకొండు అవుతుందండి. మేమైతే ఇంకా కేక్ తేడానికి అయితే బేకరీకి అయితే వచ్చాము. దారిలో చూస్తున్నారా ఎంత చక్కగా ముగ్గులు పెడుతున్నారో. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఇలాంటి ముగ్గులు, కేక్స్, ఇంకా ఆర్డర్లు అయితే మరి మామూలుగా లేవండి, అన్నీ ఆన్లైనే కదా. ఇంకా స్విగ్గీలు గట్టా ఇంటికి ఆర్డర్లు వస్తూనే ఉన్నాయి. చాలామంది కేక్స్ అయితే ఇంకా ఆర్డర్ ఇచ్చేసుకున్నారు ఇంటికే. మేమైతే మాత్రం మాకు దగ్గరలో ఉన్న బేకరీకి అయితే వచ్చామండి. కేక్ చూసారండి, మరి ఎన్ని ఆర్డర్లు వస్తే మరి లెక్కలేదు కదా. ఇంకా బీచ్ రోడ్ని అయితే మామూలుగా ఉండదండి హ్యాపీ న్యూ ఇయర్. చూస్తున్నారా, ఫ్రెష్ కేకులు అయితే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. మేమైతే నార్మల్ కేకే తీసుకున్నాము, కేజీ అయితే తీసుకున్నామండి. చూస్తున్నారండి ఎన్ని ఆర్డర్లు ఉన్నాయో, ఒక పక్క చేస్తూనే ఉన్నారు. మరి ఎప్పటి నుంచి చేస్తున్నారు ఏమో కానీ ఇదైతే బేకరీ అండి. డైరెక్ట్గా బేకరీకి వచ్చి తీసేసుకున్నాము, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుందని. చూస్తున్నారా చాలామంది ఇంకా ఆర్డర్లు ఇస్తూనే ఉన్నారు, వాళ్ళు చేస్తూనే ఉన్నారండి. ఇంకా పేరైతే వచ్చేసరికి ఇదైతే ఫ్రెష్ కేకు. ఇంకా మాకైతే టైం ఉంది ఇంకా, అందుకే మేము ఫ్రెష్ కేక్ తీసుకోలేదండి. పదకొండు గంటలకైతే బయటకు వచ్చాము మేము అందరం కలిసి. ఇంకా దారిలో అయితే చూస్తున్నారా, ఇంకా సంక్రాంతికి అయితే రెడీ అయిపోతున్నాయి గాలిపటాలు. చూస్తున్నారండి రకరకాల ఫ్లేవర్స్లో ఇంకా కేకులు అయితే ఫ్రెష్ కేకులు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. మేము మాత్రం హ్యాపీ న్యూ ఇయర్ ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటామండి, చక్కగా చాలా బాగా చేసుకుంటాము. ఈ సంవత్సరం ఇంకా బాగా చేసుకున్నాము హ్యాపీ న్యూ ఇయర్. చూస్తున్నారండి ఇంకా టైం ఉందని చెప్పి పిల్లలు అయితే ఇంకా డెక్క పెట్టారు, డ్యాన్సులు అయితే వేస్తున్నారు. మా క్వార్టర్స్ మాత్రం అన్ని విషయాల్లోని అన్నిట్లోని చాలా బాగుంటుందండి. మా Allipuram police quarters చాలా వీడియోలో నేను చెప్తూనే ఉన్నాను కదా. చూస్తున్నారు పిల్లలు భలే వేస్తారండి, లే ఆడపిల్లలు అయితే డ్యాన్స్ మాత్రం.
చాలా బాగా వేస్తున్నారు కదండి డ్యాన్స్. ఇంకా మా రానమ్మ అయితే అన్నీ రెడీ చేస్తుంది. ఇంకా ఇక్కడ చీకటిగా ఉంది, ముందుకు వెళ్ళిపోదామని చెప్పేసి చేస్తున్నారండి. మగవాళ్ళందరూ డ్యూటీలో ఉన్నారండి డిపార్ట్మెంట్లో, ఆడవాళ్ళవని. ఇంకా మా రానమ్మ అల్లరి మామూలుగా ఉండదు, చూస్తున్నారండి ఎంత అల్లరి చేస్తున్నారు. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్లో డ్యూటీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఇంకా డ్యూటీలో ఉన్నారండి, అది ఆడవని మగవని. ఇంకా వాళ్ళకి మాత్రం కాస్త రెస్పెక్ట్ ఇవ్వండి, ఎందుకంటే ఏ ఫంకి ఫెస్టివల్స్ అయినా వాళ్ళే ముందు మనకి డ్యూటీ చేస్తుంటారు. ఇంకా వాళ్ళకి చాలా కాస్త గౌరవం ఇస్తే చాలండి, ఎందుకంటే మన కోసమే కదా వాళ్ళు అంత కష్టపడి డ్యూటీ చేస్తున్నారు. ఇంకా మా ఇంకా చూస్తున్నారా, రెడీ అవుతున్నాము, పన్నెండు అయితే అవుతుందండి. ఇంకా మేమైతే కేక్ అంతా రెడీ చేసుకున్నాము. పిల్లలు అందరూ కూడా ఆ టైంకి తెలివేసే ఉన్నారండి, చిన్నపిల్లలు కూడా చూస్తున్నారండి. చాలా సరదాగా ఉంటామండి మేమైతే. ఈ సంవత్సరం మరి నాకు ఇదే లాస్ట్, ఇంకా ఇయర్ మరి ఇంకా ఇక్కడ ఇంకొన్ని రోజులేనండి. నేనైతే అందుకే మరి కిందకైతే దింపేశారు వాళ్ళు ఎవ్వరు కూడా, ఇంకా నాకు లోన్ ఉంచలేదు. కాస్త బాధగా ఉన్నా కిందకైతే దిగి మళ్ళీ రావు కదండి ఇవన్నీ కూడాను. అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు. టైం అయితే అయిపోయింది. ఒక పక్క ఫోన్లు రింగులు రింగ్ అవుతూనే ఉన్నాయండి. ఎవరి ఫ్యామిలీస్కి వాళ్ళు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూనే ఉన్నారు. ఒక పక్క ఈ హడావిడి చేస్తూనే ఉన్నాము. పిల్లల సరదా అయితే మామూలుగా లేదండి. చూస్తున్నారండి, చాలా బాగా చేసుకున్నామండి హ్యాపీ న్యూ ఇయర్ అయితే మాత్రం ఈ సంవత్సరం. మా రానమ్మ కేక్ తినిపిస్తుంది. చాలా చాలా బాగా చేసుకున్నాము. ఇంకా అందరూ అయితే ఒక ఒక గ్రూప్ ఫోటో అయితే తీసేసుకున్నామండి. ప్రతి సంవత్సరం కూడా మాకు రోడ్డు మీద చిన్న బాబా టెంపుల్ ఉంటుంది. అక్కడ కూడా ఇంకా సిక్స్ ఇయర్స్ నుంచి కూడా బాబాగారి టెంపుల్కి హ్యాపీ న్యూ ఇయర్ అయిపోయిన ఈ హడావిడి అయిపోయిన వెంటనే బాబాగారి దగ్గరికి వెళ్ళి నమస్కారం అయితే చేసుకుంటామండి ఎప్పుడు కూడాను. ఇంకా ముగ్గులు కూడా చూశారు కదండి ఎంత బాగా పెట్టారో పిల్లలైతేనే, చాలా చాలా పెట్టారు. నేనైతే షార్ట్ వీడియోలు కూడా పెట్టాను, చాలామంది చూసే ఉంటారండి. చాలా మంచి వాళ్ళండి. మా క్వార్టర్స్ మాత్రం మర్యాదగా ఉంటుంది. మేము అన్నిట్లో విషయాల్లో కూడా ముందుంటామండి ఏదైనా సరే. చూస్తున్నారండి, పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడున్నా ఇలానే ఉంటుందండి ఎప్పుడు కూడాను. దేశానికి రైతు వెన్నుముక లాంటి వారని మా చిన్నప్పుడు మాస్టర్ గారు చెప్పేవారు. కానీ ఆ వెన్నుముకకి ఎప్పుడు నిరంతరం చిల్లులు పడకంట కాపలా కాసేది మాత్రం ఒక్క జవానేనండి. ఆ బాబాగారి దయ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా హడావిడి అంతా అయిపోయిన తర్వాత బాబాగారి దగ్గరికి వచ్చి నమస్కారం అయితే చేసేసుకున్నామండి. ఆ బాబా దయ అందరిపైన ఉండాలి, ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.